YM6 News కి స్వాగతం.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలను న్యూ బోయినపల్లి గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భానుక మల్లికార్జున్ హాజరై పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ బహుజనులకు రాజ్యాధికారం ఉండాలని పోరాడి సాధించిన గొప్ప పోరాట యోధుడని, మహారాష్ట్ర ప్రాంతంలో ఛత్రపతి శివాజీ, దక్షిణాదిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘలులపై దండెత్తి రాజ్యాధికారాన్ని సాధించారని, గోల్కొండ కోటపై జెండా ఎగురవేసిన ధీరుడని, 350 ఏళ్ల క్రితమే బహుజనుల కోసం పోరాడిన మహనీయుడని, జమీందారులు భూస్వాములపై పోరాటం చేసి సామాన్యులకు సంపద పంచిన వీరుడని, ఒక సామాన్య వ్యక్తి ఎలాంటి ఉన్నత శిఖరాలకు అయినా చేరుకోవచ్చని నిరూపించిన పోరాట యోధుడని, యువత వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గౌడ సంక్షేమ సంఘం నాయకులతో పాటు స్థానిక నాయకులు అరుణ్ యాదవ్, బాణాల శ్రీనివాసరెడ్డి, బలవంత్ రెడ్డి, వెంకటచారి, ఓం ప్రకాష్, జేపీ, యువసేన నేతలు తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. మన తెలంగాణ వీరుడు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి జన్మదినం. సుమారు 375 సంవత్సరాలు ఆగస్టు 18వ తారీఖు రోజు జన్మించిన ఒక రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆ రోజు రైతుల పేదల కష్టాలను చూసినటువంటి వ్యక్తి అక్కడ మహారాష్ట్రలో మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి యోధుడు ఛత్రపతి శివాజీ లాగా ఇక్కడ గిట మొఘల్ రాజులు, అదేవిధంగా మొఘల్ రాజుల మోచేయి లాగే పెత్తందారులందరినీ గిట ఈ రైతులను పేదలను పెట్టినటువంటి బహుజనుల మీద చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని ఎదిరించినటువంటి వ్యక్తి మన తెలంగాణ యోధుడు సర్దార్ పాపన్న గారు. వారి ఆశయాలను కొనసాగిద్దాం. అదేవిధంగా ఒక కులానికి కాకుండా బహుజనాన్ని మొత్తాన్ని కుల మతాలకు అతీతంగా ఏకం చేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మహనీయుడు జన్మదినం ఇక్కడ బోయినపల్లిలో గౌడ సంఘం పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నది. దానికి మేము రావడం, వారికి మేమంతా జన్మదినంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా రాబోయే రోజులలో సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలను కొనసాగిస్తాం. ప్రతి పిల్లల్లో ప్రతి ఒక్కరి ఏ విధంగా అయితే మహారాష్ట్రలో ప్రతి గ్రామంలో ఛత్రపతి శివాజీ గారి విగ్రహం ఉందో, మన తెలంగాణలో గిట ప్రతి ఊర్లో, ప్రతి సిటీలో, వాడ వాడలా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు పెట్టడానికి మనం అందరం ముందుకు రావాలి. అక్కడ మరాఠా వీరుడు, ఇక్కడ తెలంగాణ వీరుడని మనం తెలుపుదాం. రాబోయే తరానికి మనమందరము సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలు, అడుగుజాడలని వాళ్ళలో నడిచేలాగా చేద్దామని తెలియజేస్తూ, ఇక్కడ మమ్మల్ని పిలిచి అందరికీ.